శ్రీరామరాజ్యం పాట. రామాయణము శ్రీరామాయణము రామాయణము శ్రీరామాయణము. అడుగడుగున త్యాగము, అనువనువున ధర్మము, అనురాగము, అనుబంధము, అనుపమానము, సహనశీల ధీర వీర వరగ వీరము. రామాయణము శ్రీరామాయణము రామాయణము శ్రీరామాయణము. శ్రీరామ పట్టాభిషేకము శ్రీరామ పట్టాభిషేకము. దశరథుడు చేసే ఆదేశం, ఉప్పొంగిపోయే ఆదేశం, కలవరం తెచ్చింది కైకకిచ్చిన వరం, కానాలకు పంపమని లేకయే కనికరం, పదునాలుగేళ్ళు శ్రీరాముని వనవాసం చేయమన్నది, వనవాసం చేయమన్నది. చెదరని దరహాసము వనవాసం, వదిలి వనవాసం, వచ్చే మగని కోసం, వచ్చే మగని కోసం, తండ్రి మాట కోసం, కొడుకు తండ్రి కోసం, భార్య మగని కోసం, లక్ష్మణ అన్న కోసం జనమంతా ఆక్రోశం, సత్యవచనమై సాగేను, ప్రగతి ధర్మ కవచమై అనుసరించే సతి లక్ష్మణుడేగను వినయశీలుడై అయోధ్య మిగిలెను అమావాస్యే, అయోధ్య మిగిలెను అమావాస్యే.
నమస్తే, Jai Sri Ram. తీర్థం పెడతారా? లైన్ లైన్ కట్టావా? లైన్ కట్టావా?
రామాయణము శ్రీరామాయణము రామాయణము రామాయణము.
Thank you, thank you. స్వామి, మీరు పాడిన పాట చిన్న కావచ్చు, మొత్తం రామాయణం మొత్తం కనిపించింది. రామాయణంలో మొత్తం స్టార్టింగ్ నుంచి ఎండింగ్ దాకా అంతా చెప్పేసిండ్రు. Jai Sri Ram.
Jai Sri Ram, Jai Sri Ram.
మీరు భూషణరావుపేట ఆణిముత్యాలు. మీరు బయటకు రావాలి అంటే ఫస్ట్ ఒక ప్రోగ్రామ్ చేయాలి మీతోటి, అప్పుడు మీరు బయటకు వస్తారు. మీరు ఇంత పెద్ద టాలెంట్ పెట్టుకొని లోపల ఉంటే ఎట్లా?
ఇక్కడనే నేర్పిస్తున్నారు. పంపిస్తున్నారు. మన స్కూల్లోనే పేర్లు ఉన్నాయి, అటెండెన్స్ వేసుకుంటారు రోజు సారు పంపించడు.